Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. మా ఛానల్లో ఎవ్రీ సాటర్డే పట్టు చీరల కలెక్షన్ అయితే పెడుతున్నాం. ఈ సాటర్డే కూడా మంచి లేటెస్ట్ వెరైటీ పట్టు శారీస్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ శారీ చూడండి, బ్రింజిల్ కలర్ అండి. శారీకి ఇలా పికాక్ డిజైన్ వచ్చింది, పైన స్మాల్ బార్డర్ వచ్చింది, కింద బిగ్ బార్డర్ వచ్చిందండి. శారీ మొత్తం డిజైన్ ఇదండి. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉందండి, చాలా బాగుంది శారీ. ఇదిగోండి శారీ అంతా ఇలా వచ్చింది. ఇది పళ్ళు అండి, సూపర్గా ఉందండి పళ్ళు. ఇది బ్లౌజ్, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. మీరు వేరే బ్లౌజ్ కూడా కుట్టించుకోవాలి, ఈ బ్లౌజ్ కుట్టించేసుకోవచ్చు. డిజైన్ కూడా అంత బాగుంది. పళ్ళు చూడండి ఎంత బాగా ఇచ్చాడు. పైన స్మాల్ బార్డర్, కింద బిగ్ బార్డర్ అండి. ఇదంతా కూడా ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చాడండి, ఎలిఫెంట్ పికాక్ డిజైన్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా చాలా లైట్ వెయిట్ ఉందండి, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇందులో కలర్స్ చూపిస్తానండి, ఎందుకంటే అన్నీ ఓపెన్ చేయడం కుదరదు, ఎందుకంటే ఫోల్డింగ్స్ పోతాయి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 650 అండి. శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఇందులో మీకు కింద బార్డర్ ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలరే బ్లౌజు పళ్ళు వస్తుందండి. ఇది చూడండి, లైట్ ఆరెంజ్ షేడ్ అండి. ఆరెంజ్ షేడ్గా రెడ్ ఇచ్చాడు. అంటే ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ పోతాయనండి. ఈ కలరే బ్లౌజ్ వస్తుంది, ఆ కలరే పళ్ళు వస్తుందండి. నెక్స్ట్ గ్రీన్ అండి. ఈ శారీ కూడా శారీస్ అన్నీ బాగున్నాయండి, కలర్ కాంబినేషన్లు. ఇది సిల్వర్తో వచ్చిందండి. ఇది డిజైను గ్రీన్ వచ్చిందండి, అంటే గ్రీన్ బ్లౌజు గ్రీన్ పళ్ళు వస్తుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 650 అండి. ఇది ఆనియన్ పింక్కి పింక్ వచ్చిందండి. ఇది ఒకటి, ఇది ఫ్లవర్ డిజైన్ అండి. ఇది ఇప్పుడు నేను చూపించిన దాంట్లోనే డిజైన్, సేమ్ డిజైన్, కలర్ వేరు. ఇది మాత్రం డిజైన్ మారిందండి. సేమ్ మీకు కింద ఈ బార్డర్ ఏ కలర్ వచ్చిందో ఆ కలర్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుందండి. ఈ ప్యాటర్న్ ఒకటి అండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 650 అండి. మీకు ఎక్కడ కూడా రావా రేట్కి, ఎందుకంటే చాలా బాగుంది ఐటమ్ అయితే, చాలా బాగుందండి. పళ్ళు అవి కూడా చాలా బాగా ఇచ్చాడు. ఫోల్డింగ్స్ ఊడిపోతే అన్నీ ఓపెన్ చేయలేదండి. నెక్స్ట్ వచ్చి కుప్పడం ఫోల్డింగ్లోనే శారీస్ అండి. ఈ శారీస్ కూడా బాగున్నాయండి. శారీ మొత్తం ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలా వచ్చింది. పైన స్మాల్ బార్డర్ వచ్చిందండి, కింద బిగ్ బార్డర్ వచ్చింది. మరీ బిగ్ బార్డర్ ఏం కాదు. శారీ అంతా ఇలా డిజైన్ వచ్చిందండి, సెల్ఫ్ డిజైన్ వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయండి. ఇందులో కలర్స్ అండి. ఇది బ్రింజల్ కలర్కి గ్రీన్ ఇచ్చాడండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 650 అండి. ఇది సేమ్ మొత్తం ఒకే కలర్ ఇచ్చాడు, బ్లూ అండి. లేదు, బ్లూకి గ్రీన్ ఇచ్చాడండి. పళ్ళు బ్లౌజ్ సీ గ్రీన్ ఇచ్చాడు.
నెక్స్ట్ ఇది చూడండి, గ్రీన్ అండి. గ్రీన్కి మస్టర్డ్ ఎల్లో ఇచ్చాడండి. ఇక్కడ బార్డర్ అయితే కాంట్రాస్ట్ ఇవ్వలేదు, కానీ పళ్ళు బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ ఇచ్చాడు. ఇది చూడండి, రత్నావళి రంగుకి మెరూన్ బొట్టు కలర్ ఇచ్చాడండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 650 అండి. సింగిల్ శారీ కూడా కొరి చూడండి, ఇది కూడా తీసారు. ఇదిగో శారీ మొత్తం ఇలా వచ్చిందండి. ఇలా వచ్చింది శారీ మొత్తం. పళ్ళు వచ్చి ఇలా వచ్చింది. ఇది రిచ్ పళ్ళు అండి, అది బ్లౌజ్ అండి. ఇది చూడండి, శారీ ఓపెన్ చేస్తే తెలిసింది. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. శారీస్ కాస్ట్ వచ్చి 650 అండి. మా ఛానల్లో ఎవ్రీ సాటర్డే పట్టుచీరల కలెక్షన్ పెడతాం. చాలా తక్కువ రేటుగా తీసుకొచ్చామండి. నెక్స్ట్ ఇది చూడండి, ఇది మెరూన్ కలర్ అండి. మెరూన్కి కాంట్రాస్ట్ బాటిల్ గ్రీన్ ఇచ్చాడండి. నెక్స్ట్ పింక్ అండి. పింక్కి గ్రీన్ ఇచ్చాడండి. ఇంకోటి నెక్స్ట్ ఇది కూడా ఓపెన్ చేస్తుందండి. ఇదిగోండి, ఈ శారీ చూడండి ఎంత బాగుందో. బ్లూ అండి. బ్లూ అంటే నేవీ బ్లూ కాదు, కొద్దిగా బ్రింజిల్ షేడ్ అలా కలిసినట్టు వచ్చింది. ఇది పళ్ళు అండి. చాలా బాగుందండి శారీ. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 650 అండి. ఇందులోనే పింక్ అండి. పింక్కి స్నఫ్ ఇచ్చి పింక్కి గోల్డ్ షేడ్ ఇచ్చాడండి కాంట్రాస్ట్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 650 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరిని మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.